ఇప్పుడే వరుణ దేవుడు తెరిపించాడు. కాస్త వర్షం తగ్గుముఖం పట్టింది. కొండలు ఆకుపచ్చని వర్ణంతో మేఘావృతంగా ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో దీని వెనకాలే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. అవన్నీ ఎయిర్పోర్ట్ తాలూకు దూరంగా కనిపిస్తుంది ఎయిర్పోర్ట్ తాలూకు క్వార్టర్స్. అదిగో ఆ పొగలు వస్తున్నది, అది హెచ్పిసిఎల్ తాలూకు గోడౌన్. దాని ముందుగా కనిపిస్తుంది ఎయిర్పోర్ట్ తాలూకు. ఇది విశాఖ ఎయిర్పోర్ట్ త్వరలోనే భోగాపురంకి షిఫ్ట్ అవబోతున్నది. అంతా కూడా ఎంత బాగున్నది. వర్షం తెరిపివ్వడంతో అన్నీ కూడా ఎంత చూడముచ్చటగా ఉన్నాయి. మేఘాలైతే మేఘాలు కొంచెం కురవడానికి రెడీగానే ఉన్నాయి.